గలిలయలోని కానా అను ఊరిలో ఒక వివాహం జరుగుతుంది. యేసుక్రీస్తు, అతని తల్లి మరియు ఆయన శిష్యులు ఆ వివాహమునకు పిలువబడిరి. కొంచెంసేపటికి ఆ పెళ్లి విందులో ద్రాక్షరసం అయిపోతుంది. అప్పుడు ఆయన తల్లి,
యేసు, ఒక సమస్య వచ్చింది. ద్రాక్షారసం పూర్తిగా అయిపోయింది
అని ఆయనతో చెప్తుంది. అప్పుడు ఆయన,
అమ్మా, నాతో నీకేం పని? నా సమయం ఇంకా రాలేదు
అని అంటాడు. అప్పుడామె మౌనంగా అలా చూస్తూ ఉంటుంది. ఇదంతా ఆయన శిష్యులు చూస్తూ ఉంటారు. అప్పుడు ఆయన తల్లి పరిచారకులను చూచి ఆయన మీతో చెప్పునది చేయండి అంటుంది. పరిచారకులు అయోమయ స్థితిలో ఉంటారు. యూదుల శుద్ధీకరణాచార ప్రకారము రెండేసి మూడేసి తూములు పట్టు 6 రాతిబాణలు అక్కడ ఉంచబడి ఉన్నాను. యేసుక్రీస్తు ఆ బాణలు నీళ్లతో నింపమని వారితో చెప్పగా వారు వాటిని అంచుల మట్టుకు నింపిరి. యేసుక్రీస్తు అద్భుతం చేస్తాడు. అప్పుడైన వారితో మీరిప్పుడు ద్రాక్షారసమును ముంచి విందు ప్రధాని యొద్దకు తీసుకుని పొండని చెప్పగా వారు తీసుకుని పోతారు. ఆ ద్రాక్షారసం ఎక్కడి నుండి వచ్చిందో ఆ నీళ్లు ముంచి తీసుకుని పోయిన పరిచారకులకు మాత్రమే తెలుసుగాని విందు ప్రధానికి తెలియకపోయాను గనుక ద్రాక్షారసమైన ఆ నీళ్లు రుచి చూసినప్పుడు ఆ విందు ప్రధాని పెండ్లి కుమారుని పిలిచి, ప్రతివాడును మొదట మంచి ద్రాక్షారసమును పోసి జనులు మత్తుగా ఉన్నప్పుడు జబ్బురసం పోయును, నీవైతే ఇదివరకును మంచి ద్రాక్షారసము ఉంచుకొని ఉన్నావని అతనితో చెప్పాను. పెళ్లి కొడుకు అయోమయ స్థితిలో ఉంటాడు. మరోపక్క ఆనందం. అందరూ ఆ రాతిబాణల చుట్టూ చేరి యేసుక్రీస్తు ద్వారా జరిగిన ఆ అద్భుత కార్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. గలిలయలోని కానాలో యేసుక్రీస్తు ఈ మొదటి సూచక క్రియం చేసి తన మహిమను బయలుపరిచెను. ఆయన శిష్యులు కూడా జరిగిన అద్భుత కార్యాన్ని చూసి ఆశ్చర్యపోతారు. వారు ఆయన యందు మరింత విశ్వాసముంచుతారు. మనకు అన్నీ అర్థం కాకపోవచ్చు, కానీ యేసుక్రీస్తు యందు విశ్వాసముంచాలని ఈ యథార్థ సంఘటన మనకు తెలియజేస్తుంది. మనం మన సమస్యలను ఆయన యందు పెట్టి ఆయన యందు విశ్వాసముంచితే అసాధ్యమైనది సాధ్యం చేయగల దేవుడు మన
రవి అనే చిన్నవాడు తన తాతయ్యతో కలిసి నడుచుకుంటూ వెళ్తున్నాడు.
మార్గమధ్యంలో ఒక పెద్ద కోట చూసి ఆశ్చర్యపోయాడు.
తాతయ్య, ఎంత పెద్ద కోట! దీని యజమాని ఎంత ధనవంతుడో కదా!
అవునరా, కానీ కేవలం ధనం ఉండటం గొప్ప కాదు బాబు. నిజమైన సంపద అంటే ఏమిటో నీకు చెప్పేనా?
చెప్పండి తాతయ్య.
దైవ జ్ఞానాన్ని మించిన సంపద లేదు. సహనాన్ని మించిన ఆయుధం లేదు. ప్రార్థనను మించిన భద్రత లేదు. దేవుని వాక్యాన్ని మించిన ఔషధం లేదు. సృష్టికర్తను మించిన సృష్టం లేదు.
అవును తాతయ్య, నిజమైన ధనం మన హృదయంలో ఉండాలి. దేవుడు ఇచ్చే జ్ఞానం, ప్రేమ, సహనం చాలా విలువైనవి.
ఒక రాజు తన మంత్రి చిన్నారిని పరీక్షించాలని అనుకున్నాడు. అతను కొంచెం డబ్బు, ఒక అందమైన బొమ్మ, మంచి బహుమతి ఈ మూడింటిని ఆ చిన్నారి ఎదుట పెట్టి, ఈ మూడింటిలో ఏది గొప్పది అని అడిగాడు. అప్పుడు ఆ చిన్నారి ఆలోచించి ఇలా అన్నాడు.
డబ్బు కంటే రూపం గొప్పది, ఎందుకంటే మంచి హృదయం కలిగి ఉండాలి. వేల కంటే వినయం గొప్పది, ఎందుకంటే వినయంతోనే మానవుడు నిజమైన మనిషి అవుతాడు. లక్షల కంటే లక్షణం గొప్పది, ఎందుకంటే మంచి లక్షణాలు ఉన్న వారిని అందరూ ప్రేమిస్తారు. కోట్ల కంటే కొనలేని దైవ ప్రేమ గొప్పది, ఎందుకంటే అది అతి విలువైనది.
రాజు ఆశ్చర్యపోయాడు. నీ జ్ఞానం నిజంగా గొప్పది. నిజమైన సంపద ధనం కాదు, మా మంచితనమే అని చిన్నారిని అభినందించాడు.